ఈ రోజు గ్రామంలో గత పది సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధి ఏం జరిగిందో మీకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసు, గ్రామాలు ఎట్లా కలకలలాడుతున్నాయో మీకు తెలుసు. అభ్యర్థుల విషయానికి వస్తే ఇప్పుడు కొత్తగా గ్రామంలో బీసీ అని ఓసీ అని రకరకాల చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆర్మీలో పనిచేసేటప్పుడు పాకిస్తాన్ బార్డర్లో బుల్లెట్లు ఇక్కడ దూసుకొస్తున్నప్పుడు ఏ కులానికి ఏ బుల్లెట్ వాడాలని ఉంటుందా? ఎవరు బీసీఏ దిగాలి, ఎవరు ఓసీఏ దిగాలి ఉంటుందో ఒకటే ఉంటుంది. భారతీయుడు మన రక్తం అంతా ఒకటే, మనం మన దేశాన్ని కాపాడుకోవాలి. అప్పుడు కులాలు మతాలు ఉండవు, పైరవీలు ఉండవు, దొంగ ముచ్చట్లు ఉండవు, చిచ్చులు పెట్టేది ఉండవు. నా దేశాన్ని కాపాడుకోవాలి, రొమ్ము విరిసి ప్రాణాలకు తెగించి పాకిస్తాన్ బార్డర్లో దేశాన్ని కాపాడని నిరంతరం ఇరవై మూడు సంవత్సరాలు కృషి చేసిందంటే మీరు ధ్యాస పెట్టుకోండి. పైరవీలు చేయడానికి వచ్చిండా ఇక్కడికి రామేశ్వర రెడ్డి? రాలే. చిన్న చిన్న పైరవీలు చేసి మీ దగ్గర మీరు తినే పైసల పది ఐదు మిగిలించుకొని వచ్చిండో రాలే, అవసరం లేదు ఆయన. ఆయనకున్నదంతా ఇరవై మూడు సంవత్సరాలు దేశానికి సర్వీస్ చేసిండు. ఇప్పుడు నిదానంగా మంచిగా పెన్షన్ వస్తా ఉంది. పెన్షన్ తో పాటు నెల నెల ప్రశాంతంగా ఉండడానికి ఆయన ఇల్లు అన్ని సౌకర్యాలు మామూలుగా ఉన్నాయి. ఆయనకు ఎంజాయ్ చేయడానికి నెలకు బాటలు కూడా వస్తా ఉంది. హాయిగా కూర్చొని ఇంటికాడనే తిని ఓ పెగ్గు తాగి పడుకోవచ్చు. కానీ ఎందుకు ఆలోచన చేసి ఈరోజు గ్రామానికి రావడానికి? అప్పుడు దేశానికి సేవ చేసిండు, అవకాశం వచ్చింది. ఇక్కడ గ్రామానికి సేవ చేయాలని నిస్వార్థంగా ఈ అవకాశం ఇవ్వాలని చెప్పి ఇక్కడ అడగడానికి వచ్చిండు. కానీ ఇక్కడ ఉన్న నాయకులు ఏం చేస్తున్నారు? ఆయన ఓసీ, ఈయన బీసీ. మనం చిన్నప్పుడు ఇట్లా బతికినామా? రెడ్డిలు, కాపోళ్ళు, గొల్లోళ్ళు, యాదవులు అంటే అందరూ కూడా కురువ, గొల్ల, యాదవ, రెడ్డి, కాపు అందరూ కూడా మామ, తాత, చిచ్చా, బావ అనుకుంటా అనుకొని పిలుచుకొని బతికేటోళ్ళం. అవునా కాదా? ఒకరి దగ్గరకు ఒకరు పోయేటోళ్ళం, ఒకరితో వస్తువులు ఒకరు మార్చుకునేటోళ్ళం, ఒకరి దగ్గర అవసరం ఉన్న ఒకరు ఇచ్చి పుచ్చుకునేటోళ్ళం. ఇప్పుడు కొత్తగా చిచ్చులు ఎందుకు పెట్టాలని చూస్తున్నారు? అవసరం లేదు కదా. నేను చెప్తా ఉన్నా, హన్వాడ మండలంలో ఇబ్రహీంబాద్ లో ఓసీకి సీట్ వచ్చింది, అన్రిజర్వ్డ్ సీట్ వస్తే రెడ్డిలు అందరూ కలిసి ఒక ఎస్సీ అభ్యర్థి నిలబెట్టిండ్రు. అంటే అందరూ ఒక్క తాటి పైకి వచ్చిండ్రు. అంటే కులాలు లేవు అక్కడ, మతాలు లేవు అక్కడ. ఇక్కడ కొత్త కులాలు ఎందుకు? ఆయన కులం చూసి ఆడ బార్డర్లో పనిచేసిండా? మన బీసీలను కాపాడాలి, ఓసీలను కాపాడాలి, ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ గిరిజన తెగలు అన్నింటినీ కాపాడాలి, నా దేశాన్ని కాపాడాలని చెప్పి అడ్డం నిలబడ్డోని ఈ రోజు మన ఊరికి వచ్చి గ్రామ సర్పంచ్గా నిలబడితే నువ్వు రెడ్డివి, నువ్వు బలిజ, నువ్వు కోమటి అని అంటే ఎట్లా చెప్పండి? ఇది న్యాయం కాదు, ధర్మం కాదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. చిచ్చులు పెట్టి మళ్ళా గెలిచి ఇంతకు ముందు చేసిన వాళ్ళు ఇక్కడ గ్రామంలో ఎన్నోసార్లు పదవులు అనుభవించిన వాళ్ళు మీకు ఏం చేసారో మీకు తెలిసి ఏమైనా వచ్చిందా? ఈ రెండు రోజులకు మాయమాటలు నమ్మి మంచి అభ్యర్థిని దూరం చేసుకోవద్దు. కులాలకు మతాలకు అతీతంగా బార్డర్ లో పోరాడి ఎట్లయితే మీ దేశాన్ని కాపాడుకున్నాడో Munimoksham గ్రామాన్ని కూడా నాయకులందరి సపోర్ట్ తోనే, ఎమ్మెల్యే గారి సపోర్ట్ తోనే మంచి అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి నిస్వార్థంగా గ్రామానికి సేవ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి మన రామేశ్వర రెడ్డి. కాబట్టి మేము కుల మతాలకు అతీతంగా మా గ్రామం ఉంటది, మా గ్రామంలో కులాలు మతాల చిచ్చు లేదు, అటువంటి ఏవి ఉండవని చెప్పి నిరూపించుకునే అవకాశం మీకు వచ్చింది. మేమందరం ఒక్కటే.
బీసీ ఓసీ అనేది ఇక్కడ లేదు. మాదిగ, మాల, రెడ్డి, కోమటి అన్ని కులాలు, కురువ, గొల్ల అన్ని కులాలలో కూడా ఒకటే దాటిపైన ఉంటాం, ఐకమత్యంతో ఉంటాం. గ్రామాభివృద్ధిలో మేము చిచ్చు పెట్టుకో అని చెప్పి మీరు అందరూ చెప్పాల్సిన సమయం ఇప్పుడే ఉంది అని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదం కోరుతూ అడుగుతా ఉన్నా. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ ఎలక్షన్ లో మీరు ఇచ్చే రిజల్ట్ ను బట్టి మళ్ళా మనం అందరం కూడా కలిసిమెలిసి మన అన్ని కులాలను కూడా ఒకటే కుటుంబం లాగా బతకాలి. ఇక్కడ వెంకటయ్య ఉన్నాడు, పది పదిహేను సంవత్సరాలుగా నాకు ముఖ్య ప్రియమైన అనుచరుడు. ఎప్పుడు కూడా నేను నా పక్కన ఎవరిని పెట్టుకోవాలంటే నేను ఫస్ట్ వెంకటయ్య పేరు చెప్తా. ఎందుకంటే మా మధ్యన కులాలు లేవు, ప్రేమలే ఉన్నాయి. గ్రామం కూడా అట్లే ఉండాలి, మీ అందరు ఆశీర్వాదం ఉండాలి. మన వెనక నిరంతరం నేను చూస్తున్న ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా అధికారం చూపిస్తాడు, ఆత్మీయత చూపించే ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఒక మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఒక్కరే. కులం లేదు, మతం లేదు, ఎప్పుడు ప్రేమ ఆత్మీయత, ఎక్కడ కూడా అధికారం అనేది కనిపించకుండా, దర్పం కనిపించకుండా సింప్లిసిటీగా ప్రజలకు అందుబాటులో ఉండి నిస్వార్థంగా రాజకీయాలకు అతీతంగా ప్రజలకు కానీ వైద్యానికి కానీ విద్యకు కానీ సేవలు అందించుకుంటా మనలో కలిసిపోయే వ్యక్తిగా ఉన్నటువంటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి మీద కింద ఇక్కడ ఉన్నటువంటి వెంకటాగిరి నాయకుల సమక్షంలో బలపరిచిన అభ్యర్థి రామేశ్వర రెడ్డి గారిని గెలిపించి మన గ్రామం ఐక్యతను చాటాలి. మీ గ్రామం ప్రతి ఒక్క అభివృద్ధి పని కూడా ఎమ్మెల్యే గారికి వివరిస్తూ అవన్నీ కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యత మేము అందరం తీసుకున్నామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి చేతులెత్తి మొక్కుతూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఈసారి కత్తెర ప్రభంజనం సృష్టించినట్టే ఉంది. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కత్తెర గుర్తులు ఎక్కువ వచ్చినాయి. మీ ఊళ్ళో కూడా కత్తెర గుర్తు అధికమైన మెజార్టీతో గెలిపారని కోరుకుంటూ మీ అక్కలకు, అమ్మల, చెల్లెలకు అందరూ నమస్కారాలు తెలియజేస్తున్నా. జై.